అనంతపురం జిల్లాలో గల రాయదుర్గం తాలూకాలో మల్లాపురం గ్రామంలో వెలిసినటువంటి చౌడేశ్వరి దేవత యొక్క ఉదంతం. సుమారు 1500 సంవత్సరముల ఇతిహాసము కలదు దీనికి.
హ్మ్. హ్మ్.
అశోక చక్రవర్తి కూడా సందర్శన చేసి వెళ్ళినట్లుగా అక్కడ శాసనాలు కూడా ఉన్నాయి. అది ఒక కొండ ప్రాంతం. అంటే ఊరు బయట ఉంటుందనమాట కొండ ప్రాంతం. ఆ కొండ లోపల ఒక గుహ ఉంది.
హ్మ్.
తపస్సు చేసుకునే అవకాశం ఉన్నటువంటి గుహ ఉంది. తర్వాత కొండ లోపల మధ్యలో పెద్ద లోయ కూడా ఉంది.
హ్మ్.
అంటే లోయ అంటే కింద చాలా లోతైన ప్రదేశం ఉందక్కడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ అమ్మవారి కథ ఏంటంటే కొంచెం విచిత్రంగా ఉంటుంది. ఇప్పుడు 'చంద్రముఖి' సినిమా అందరూ చూసుంటారు. ఆ 'చంద్రముఖి' సినిమాలో ఒక దివ్య సర్పం వస్తుంటుంది గదా!
హ్మ్.
అదే విధంగా ఇప్పటికి కూడా దేవతా సర్పం కొన్ని వందల సంవత్సరాలుగా వస్తుంది.
హ్మ్.
ఒకే సర్పం. ఆ సర్పం వచ్చేటప్పుడు ఒక సుగంధం వస్తుందండి.
ఆ! హ్మ్.
మంచి సుగంధం. దాన్ని వర్ణించలేము. అనుభవించాలంతే.
అంటే ఉత్సవ సమయాల్లో వస్తుందా?
లేదు లేదు. అప్పుడప్పుడు వస్తుంటుంది. అంటే తిరుగుతుంటుంది దేవతా సర్పం.
ఆహా!
అంటే నేను చూడలేదు గానీ 2 సార్లు కూడా ఆ వాసనని నేను గ్రహించాననమాట. అడిగాను కూడా. ఇదేంటి ఎక్కడి నుంచి వస్తుంది ఈ వాసన అడిగాను. అయితే ఆ!
హ్మ్.
అది అమ్మవారొచ్చిందండి. ఇది సర్పరూపంలో వచ్చేటప్పుడు మాత్రం ఈ వాసన వస్తుంటుందని జెప్పారు.
హుహు.
హ్మ్. అయితే ఆ తర్వాత ఆ సర్పం వెళ్ళిన అడుగు జాడలు కూడా కనిపించాయి. అది చాలా పొడవు, చాలా లావుగా ఉంటుంది సర్పము.
హ్మ్.
దానికి సర్పం మొత్తం రోమాలుంటాయంట.
హ్మ్. అడుగు జాడలు అడుగు జాడలుండవు. అడుగులనేవి ఉండవు కాబట్టి ఊరికే జాలుగా తెలియాలి.
అదే ప్రాకుతూ ప్రాకుతూ వెళ్తుంది. అదే ప్రాకుతూ వెళ్తుంది గదండీ!
హ్మ్. అవునవును.
ఆ! అదే ఆ అడుగు అంటే ఆ అచ్చులుంటాయన్నమాట.
హ్మ్. హ్మ్.
అది చూసాను. నాకు చూపించారు.
హుహు.
రీసెంట్‌గా అంటే నేను జీర్ణోద్ధారం ప్రతిష్టాపనకి 5 రోజుల క్రితం ఆ ప్రాకిన జాడలు కనిపించాయి.
హ్మ్. హుహు.
ఆ! తర్వాత అమ్మవారు చాలా మందికి కనిపించిందండి.
హ్మ్.
అక్కడ కూర్చొని జుట్టు విరబోసుకొని, జుట్టు ఆరబోసుకున్నట్లుగా, తర్వాత నడుస్తున్నట్లుగా గజ్జెల శబ్దాలు.
హ్మ్. హ్మ్.
తర్వాత రీసెంట్‌గా నేను దేవస్థానంలో పడుకొని ఉన్నాను. అంటే 2 నెలలు దేవస్థానంలో నాకు బస ఇచ్చారనమాట దేవస్థానం లోపలే.
హ్మ్. హ్మ్. ఆహా!
ఆ! అయితే అక్కడ నాకెటు ఒక్కరోజు కూడా ఎటువంటి భయంకరమైనటువంటి కలలు గాని ఆహ్, నాకేం జరగలేదు. కాకపోతే ఒక విచిత్రం ఏంటంటే సుమారు ఒక మూడో తేదీ అనుకుంటా.
హ్మ్.
మూడో తేదో, నాలుగో తేదీ అనుకుంటాను. ఆ రోజు రాత్రి 2:30 గంటల సమయంలో అర్చకుడి యొక్క కొడుకు బయట పడుకున్నాడు.
హ్మ్. హ్మ్.
నేను లోపల పడుకున్నాను. అయితే ఆ కుక్క ఒకటుంది.
ఆ!
ఊర కుక్క అక్కడ ఉంటూ మేము ఆహార పదార్థాలు మిగిలినవి అక్కడ వేసేస్తున్నామని తింటూ ఉంటుందక్కడ. విశ్వాసంగా పడుంది.
ఆ!
అయితే గట్టిగా అరిచింది ఆ సమయంలో.
హ్మ్.
అరిచి ఎవరో మీదకొస్తుంటే ఎలా భయపడి వెనక్కొస్తుందో అలా వెనక్కొస్తూ ఆహ్, పై మళ్ళీ కుడివైపు నుంచి అతను వెళ్ళి ఆ వ్యక్తి ఎళ్ళిపోయినట్టుగా ఆ కుక్క యొక్క హావభావాలు.
హ్మ్. హ్మ్.
అయితే అక్కడ సౌండ్ నడిచిన సౌండొస్తుంది.
ఆహాహా! హ్మ్.
అక్కడ రాళ్ళు బండలు వేసినారు. ఆ బండ్ల మీద నడిచిన సౌండొస్తుందంట.
హ్మ్. హుహు.
ఒక వ్యక్తి వెళ్తుంటే కుక్క వెంటపడి ఎలా అరుస్తుందో అదే విధంగా అరిచిందంట.
హుహు.
ఆ అర్చకుడి కొడుకు కూర్చొని భయంతో చాలా భయపడ్డాడంట. అలా చూస్తున్నాడంట. కుక్క అంటే వ్యక్తి వెళ్ళినట్టు తెలుస్తుంది కానీ కనిపించట్లేదు.
హ్మ్. హ్మ్.
వ్యక్తో, శక్తో ఏదో తెలీదు.
హ్మ్. హ్మ్.
సరిగ్గా నాకు ఆ ఉదయం చెప్పారు. ఇలా జరిగింది గురువుగారు అని చెప్పాడాయన.
హ్మ్.
చెప్తే సరే చూద్దాం మళ్ళీ వస్తా అనేసంటే కరెక్ట్‌గా రెండో రోజు అదే సమయానికి కుక్క అరిచింది.
హ్మ్. హ్మ్.
ముందుగా చెప్పున్నారు కాబట్టి నాకు మెలుకువొచ్చింది. మెలుకువొచ్చిన తర్వాత నేను బయటకొచ్చి చూశాను, కుక్క అలాగే అరుస్తుంది.
ఆ!
మెట్ల నుంచి గుడి బయట వైపు చూసి అరుస్తుంది. ఆయన చెప్పిన కథనం ప్రకారం ఆ మెట్లెక్కి కుడివైపు వెళ్ళింది ఆ రోజు.
హ్మ్.
ఆ శక్తి ఏదో.
హ్మ్.
ఈరోజు నేను బయటకొచ్చి చూసిన తర్వాత కుక్క నాది చూసి తోకాడించి ధైర్యం వచ్చినట్లుగా దాని తర్వాత ఒక 2 నిమిషాలకి అరవడం ఆపేసింది.
ఆ! ఆ!
అంటే మరి ఆ శక్తి ఏదో బయటికి అంటే పైకి రాలేదు. నేను బయటికి రాగానే.
హ్మ్. ఆహా!
అక్కడితో ఆగిపోయింది. అంటే అరవడం మాత్రం అరిచింది గానీ, ఆ శక్తి అంటే గుడి గుడి లోపలికి రాలేదని నాకైతే అనిపించింది.
ఆహా! హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ రోజున అంటే నా అనుభవం అన్నమాట అది.
హుహుహుహుహు.
ఎందుకంటే నేను నిత్యానుష్ఠానము, సంధ్యావందనము, జపము, తర్వాత ఎప్పుడు సవితా మంత్రం రక్తంలోనే జపం జరుగుతూనే ఉంటుంది.
అంటే అంటే అది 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 ఇంత గుడి ఆ!
నా శ్వాసలో జరుగుతూనే ఉంటుంది. అగ్నిహోత్రం చేస్తుంటాను.
ఆహా! అంటే నేను అనుకోవడం ఆ శక్తి కుక్క అరవడం అది అనేది దేవతా శక్తి కాదు.
హ్మ్. మరేమో మరి ఆయన దేవతా శక్తి కాకుండా
దేవతా శక్తి అయితే దేవతా శక్తి అయితే మీరు ఉన్నా గాని వచ్చేసేయాలి.
హ్మ్. ఆ!
దేవతా శక్తి అయినట్లయితే మీరున్నా గాని కుక్క భయపడనవలసిన అవసరం లేదు.
హ్మ్. అక్కడ వాళ్ళకి నమ్మకం ఏంటంటే ఆ కాంపౌండ్‌లోకి ఇతర శక్తులు రావంట.
ఆ!
దేవాలయ ప్రాంగణం 2 ఎకరాలు ఉంది కాంపౌండు.
అప్పుడు దేవతా శక్తి వచ్చినప్పుడు మీరు బయటికి వెళ్ళినా గాని వాళ్ళకి దేవతా శక్తి వెళ్ళిపోవద్దు కదా!
అదే నేను నాకదే ఆశ్చర్యం వేసింది.
మిమ్మల్ని
కానీ ఇక్కడ కథ వింటే మీకు ఆ కథ చెప్తాను చూడండి. ఆవిర్భావం ఎలా అనేది. ఆ అమ్మవారు అయోనిజ.
ఆ! ఆ!
అయోనిజ అంటే ఎవరు మనుషులు పుట్టలేదు. ఒక్క చెట్టు ఉంటుంది.
హ్మ్.
పోక చెట్టు. ఆ పోక చెట్టులో జన్మించిందంట.
హ్మ్.
ఒక బిడ్డగా.
ఆహా! ఆ!
అదెక్కడ? మల్నాడు. అంటే దక్షిణ కర్ణాటక ప్రాంతంలో జన్మించింది. జన్మించి ఆ బిడ్డని లింగాయత్ జాతి వాళ్ళు పెంచుకున్నారంట.
హ్మ్. హ్మ్.
పెంచుకున్న తర్వాత ఆ యుక్త వయసొచ్చింది. యుక్త వయసొచ్చిన తర్వాత అంటే అక్కడ స్థానికులు, మన అర్చకులు అని చెప్పిన ఆ స్థల పురాణం అన్నమాట అది.
అయితే యుక్త వయసొచ్చిన తర్వాత ఒక ఎస్సీ జాతి వాడు. ఆయన బ్రాహ్మణ వేషం వేసుకొని, జంధ్యం అన్నీ వేసుకొని ఈవిడ్ని పెళ్లి చేసుకోవడానికొచ్చి పెళ్లి చేసుకున్నాడంట. ఎస్సీ అని బయట పడకుండా. ఈవిడికి ఇద్దరు బిడ్డలు కలిగారు. ఆడబిడ్డలు. ఇద్దరు బిడ్డలయిన తర్వాత అతను అమ్మా, నాన్న బయటకొచ్చారంట. అమ్మా, నాన్న బయటకొచ్చి వీళ్ళు కలిసారంట. కలిస్తే అప్పుడు అర్థమైపోయింది. వీళ్ళు వాళ్ళ మాటల సంభాషణ బట్టి వీళ్ళు మాదిగ వాళ్ళు అని అర్థమైపోయిన తర్వాత వెంటనే తన ఖడ్గం తీసుకొని తన భర్తను నరికేసిందంట తల. నరికేసి తలపైన దీపం పెట్టిందంట. దాంతో ఆ స్థానం అంటే మల్నాడు విడిచిపెట్టేసి అనంతపురం ఈ మల్లాపురం వచ్చేసి అక్కడ కూర్చుంది. నాకు గుడి కట్టమని అది ఊరు వాళ్ళు అడిగితే, ఆ ఊరు వాళ్ళు ఒక రాత్రిలో గుడి కట్టించారని కథనం. అయితే అప్పటి నుంచి కూడా ఎవరికి ఏంటి కావాలనుకున్నా ఈవిడ అంటే కాపాడుకుంటూ ఉంటుంది. ఈ కష్టాల్లో గాని, ఎవరికి సంతానం లేకపోతే సంతానం ఇవ్వడం గాని, వివాహాలు కానప్పుడు వివాహాలు కుదర్చడం అంటే అవ్వడం గాని, వ్యాపార అభివృద్ధి గాని, అన్ని రకాల కోరికలు కూడా ఈ అమ్మవారు తీరుస్తుందని. తర్వాత ఇంకొకటి భయంకరంగా అంటే ఎవరైనా అమ్మవారిని అపహాస్యం చేసినా, అవమానం చేసినా, దొంగతనంకి ఇతరత్ర ఏనే ప్రయత్నాలు చేసినా కూడా వాళ్ళు చచ్చిపోతున్నారు. దొరికిపోతున్నారు, చచ్చిపోతున్నారు. ఒకసారి దొంగతనం జరిగింది. రాయదుర్గంలో దొరికిపోయారంట. దొరికిపోయిన తర్వాత వాళ్ళు మొత్తం కుటుంబంలో ఎవరూ లేరంట. అందరూ చనిపోయారంట. తర్వాత నిధుల కోసం తవ్వేశారంట ఒకసారి. ఆ తవ్విన వాళ్ళు ఎవరు వాళ్ళ కుటుంబం మరి లేదంట. ఆ! తర్వాత రీసెంట్‌గా ఒక 9 మంత్స్ అవుతుందనుకుంటాను. వాళ్ళకి అంటే ఇవన్నీ వాళ్ళు చెప్పాను. ఇవన్నీ స్టోరీస్ రాయండి. ప్రచారం చేయాలి అని చెప్పాను. చెప్తే వాళ్ళు రాస్తున్నారు. ఏం జరిగిన కథ ఏంటంటే, ఒక ఫ్యామిలీలో ఒక ధనవంతుల ఫ్యామిలీయే. వాళ్ళ అబ్బాయికి సీరియస్‌గా ఉంది, చనిపోతాడని డాక్టర్లు విడిచిపెట్టేశారంట. చివరి ప్రయత్నంగా బళ్ళారి తీసుకువెళ్తున్నారు. బళ్ళారి తీసుకువెళ్తుంటే మార్గ మధ్యలో ఒక ముసలావిడొచ్చేసి, "మీరు ఎక్కువ బాధపడకండి. ఇక్కడ మీకు దారిలోనే చౌడమ్మ ఉన్నది. చౌడమ్మకి ఒడిబియ్యం" ఇక్కడ పద్ధతేంటంటే ఒడిబియ్యము, బెల్లము ఏదో ఇస్తారంట అక్కడ. కొబ్బరికాయ, అరటిపళ్ళు మామూలుగా ఉంటాయి. ఒడిబియ్యం అనేది ముఖ్యం అన్నమాట. అది ఒడిబియ్యము, పప్పు బియ్యం అది ఇస్తారు. అయితే ఆ ఒడిబియ్యం ఇవ్వండి. నీ కొడుకు బతికిపోతాడని చెప్పిందంట ఆ ముసలమ్మ. తర్వాత కారాపి మాట్లాడిద్దాం అనుకుంటే మరి ఆ ముసలమ్మ కనిపించలేదు ఆ రాత్రప్పుడు. ఆ మల్లాపురం వెతుక్కుంటూ వచ్చారు. అంటే పేషెంట్‌ని బళ్ళారి పంపించేసి ఇంకో కార్‌లో వీళ్ళు వెనక్కు అంటే ఈ మల్లాపురం వెతుక్కుంటూ వచ్చారంట రాత్రప్పుడే.
11:30 అయిందంట. 11:30 అయింది. అర్చకులు తలుపు కొట్టి లేపితే ఆయన ఏమంటాడు, ఈ టైంలో అడవిలోకి రావడం కష్టమండి, ఉదయం చేద్దాము, ఇక్కడ పడుకోండి అని చెప్తే, లేదు లేదు అని ఏడుస్తూ కాళ్ళు పట్టుకున్నారంట. మీరు అది ఎవరు చెప్పారు మీకు ఇవన్నీ అంటే, లేదు అమ్మవారే చెప్పింది ముసలమ్మ రూపంలోనే వాళ్ళు చెప్తే సరే అని చెప్పి ఆ రాత్రప్పుడు అర్ధరాత్రి అప్పుడు గుడి తలుపులు వెళ్ళి గుడి దగ్గరికి వెళ్ళి తలుపులు తీసి పూజలు చేస్తున్నారంట. వాళ్ళతో చిన్నపిల్లలు ఉన్నారంట. చిన్నపిల్లలు కూడా ఉన్నారంట. లోపలికి వెళ్ళారంట. లోపలికి వెళ్తే ఈ లోపల పూజ చేస్తున్నప్పుడు ఈ దేవతా సర్పం వచ్చేసింది అప్పుడట. వచ్చేసి ఆ పగడ విప్పితే 1 ఫీట్ ఒక అడుగు వెడల్పు వస్తుంది ఆ పగడ. అక్కడ నిల్చుండిపోయింది కదలకుండా. ఈ పిల్లలేమో ఏదో వస్తువనో ఏదో చాలా చక్కగా తెల్ల మెరుస్తుంటుందంట. వెనక వైపు రోమాలు ఉంటాయి. తర్వాత తలపైన రెండు మేసంలాగా రెండు ఇటు రెండు వైపులు ఇలా ఉంటుందంట. అయితే ఈ పిల్లలు ఆ పామును లాగడం అన్ని చేస్తున్నారు కానీ ఏం అనడం లేదు. వీళ్ళు చూసేసి వణికిపోయి చెమటలెక్కిపోయారంట ఆ పామును చూసి. అయితే ఈ రుద్రాచార్యులు అర్చకులు ఆయన, మీరు పట్టించుకోకండి, అమ్మవారే అది, మీరు పూజ చూడండి అని చెప్పేసి గదిమేశారంట. అప్పుడు పూజ మంగళారతి ఇచ్చిన తర్వాత మళ్ళీ పాము కనిపించలేదు. ఆ పిల్లలు కూడా ఏం కాలేదంట. తర్వాత అక్కడ జస్ట్ పూజ అయిపోయి బయటకు వచ్చేసరికి వాళ్ళకి ఫోన్ వచ్చింది, అబ్బాయికి ఏం సమస్య లేదని. ఇది రీసెంట్ గా జరిగింది అనమాట. ఇలాంటి కథనాలు ఒక్కొక్క ఎంతో మందికి చుట్టుపక్కల 20 గ్రామాలకి కులదేవతగా ఉండి వాళ్ళకి ఇటువంటి సమస్యలు ఎన్నో క్లియర్ అయ్యాయి. రీసెంట్ గా నా అనుభవం ఏంటంటే, ఒక ఎస్సీ వాళ్ళు అక్కడ రోజు అక్కడ అంటే చూడడానికి వస్తుంటారు అనమాట. ఆకులన్నీ పడి ఉంటాయి, ఊడవడానికి వస్తుంటారు గుడి క్లీన్ చేయడానికి, అంటే ఆవరణ. వాళ్ళు మొక్కజొన్న వేశారు. మొక్కజొన్న వేసిన తర్వాత ఊరు వాళ్ళు, ఎదురింటి వాళ్ళు అంత వాళ్ళ వాడలో ఎస్సీ వాడ ఉంది. వాళ్ళు ఎవరో ఏం చేశారు నా పంటకి మొలకలు రావట్లేదు, అంటే జొన్న పొట్టలు రావట్లేదు మొక్కజొన్న, అందరు నవ్వుతున్నారు, ఎన్ని నెలకి ఎక్కువ అయిపోయింది అట్లాగే ఉండిపోయి మొక్కలని అని చెప్తే, నేను ప్రశ్న కుండ వేసి చూస్తే ప్రయోగం జరిగినట్టు కనిపిస్తుంది నాకు. అయితే నేనేం చేశాను, అక్కడ అంతకు ముందే చండీ యాగం చేసుంటిమి. ఆ చండీ యాగం యొక్క భస్మము ఒక 3 దోశలు ఒక పొట్లంలో కట్టి అభిమంత్రించి అమ్మవారిని, చౌడేశ్వరి అమ్మవారిని అభిమంత్రించి అమ్మవారితో నేను మనసులో మాట్లాడి, మిమ్మల్ని నమ్ముకొని సేవ చేస్తున్నారు, నువ్వే కాపాడుకోమ్మా అని చెప్పేసి ఆయనకి ఇచ్చా. వాళ్ళకి ఇచ్చేసి మీ పొలం చుట్టూ వేసిరండి, పొలం లోపల వేసిరండి అని ఇచ్చాను. జస్ట్ ఒక ప్రయోగం అంతే.
అదే అవునండి.
ఇప్పుడు 15 రోజుల తర్వాత అన్ని ఇవి వచ్చాయి, పిలకలు వచ్చాయని చెప్తున్నారు వాళ్ళు. అంటే అక్కడ పిలిస్తే పలుకుతుంది ఆ దేవత అని నాకు అర్థమైంది. దీన్ని బట్టి కథనం ప్రకారం చూస్తే ఆవిడ దేవత కాదు, పుట్టింది, పెరిగింది, వివాహం జరిగింది, ఒక పేరెంటాళ్ళు అని అనుకోవచ్చు అనమాట.
అంటే దైవశక్తి అంటే ఎలా భావించాలని నాకు మీలాంటి అనుభవజ్ఞ పెద్దలే చెప్పాలి. దైవశక్తి అనాలా?
అదే పేరంటాలే, పేరంటాలే అంటారు. ఇటువంటివి కథలు చాలా ఊళ్ళలో ఉన్నాయి, కథలు ఉన్నాయి. ఇక్కడ పెరుగంచిప్రోలు అని, ఇక్కడ వీరమ్మ తల్లి అంటారు, పెరుగంచిప్రోలు వీరమ్మ.
అవును.
ఇలా ఉన్నాయి, చాలా ఉన్నాయి. వీళ్ళని పేరంటాళ్ళు అంటారు వీళ్ళని. ఈ దేవతల్ని.
పేరంటాలు కాబట్టే ఇంకొకటి, నేను అక్కడికి వెళ్ళి ఆ విగ్రహం తయారు చేయడం కూడా అదొక విశేషం.
అవును.
పేరంటాలు అంటే ఏమి?
ఏంటి ఏంటి?
పేరంటాలు అంటే?
పేరంటాళ్ళు అంటే ఒక సాధన చేసినటువంటి స్త్రీ యొక్క ఆత్మ ఉండిపోతుందన్నమాట. ఆత్మ ప్రజలు రక్షిస్తూ అక్కడ కొలువైపోతుందన్నమాట. అదొక శక్తిగా, శక్తి స్వరూపిణిగా మాట్లాడుతుంది.
పేరంటాలా?
పేరంటాళ్ళు అంటే సుమంగళ స్త్రీని కూడా పేరంటాళ్ళు అంటారు.
సాధారణంగా ఈ పేరంటాళ్ళు అనబడే వారు ఆత్మాహుతి చేసుకున్న వారు తర్వాత శక్తిగా మారిపోతారు ఇలా.
అవును.
ఆత్మాహుతి చేసుకోవడానికి ఏవో కారణాలు ఉంటాయి వాళ్ళకి. వాళ్ళలో అంతకు ముందే ఏవో శక్తి ఉంటుంది. వాళ్ళు కొన్ని కారణాల వలన, కుటుంబ సభ్యుల వలన కానీ, భర్త వలన కానీ, ప్రజల వలన పీడ వల్ల కానీ వాళ్ళు ఆత్మాహుతి చేసుకొని దేవతలుగా మారిన కథలు ఈ పేరంటాళ్ళ కథలు. పేరంటాలు అంటే మానవుడు మానవ రూపంలో ఉండి వాళ్ళు ఆత్మాహుతి చేసుకొని ఒకానొక శక్తిని వాళ్ళు భగవంతుని అనుగ్రహం కానివ్వండి, ఏమైనా కానివ్వండి, ఒక శక్తి రూపంలో వాళ్ళు అవతరిస్తారు అక్కడ. వాళ్ళని ఆరాధిస్తూ ఉంటారు. కొందరికి ఏవో కనిపిస్తూ ఉంటాయి, ప్రమాణాలు కనిపిస్తుంటాయి. ఆమె వలన ఆరాధిస్తే మాకు ఇది జరిగింది, అలా జరిగింది అనుకునేటువంటి కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. వాళ్ళు ఆ కులం, ఆ వంశం వాళ్ళు లేదా ఆ ఊరి వాళ్ళు ఆలయాన్ని నిర్మిస్తూ వాళ్ళ బాధ్యత వాళ్ళే తీసుకుంటారు, ధర్మకర్తలుగా ఉంటూ ఉంటారు ఎక్కువగాను జరిగే చోట. మరి ఇక్కడ కూడా అటువంటి వారు, ఎందుకంటే ఆవిడ తన భర్తని ఫలానా అని తెలిసిన తర్వాత అతను శిరచ్ఛేదం చేయడం, తర్వాత ఆమె కూడా తనకి ఆలయం కట్టమంది అంటే అర్థం తన యొక్క ధ్యానంలో కూర్చుంది అని అర్థం. అది ధ్యానంలో కూర్చొని తన మీద తన సమాధి అనుకోవాలి. అప్పుడు అక్కడ ఆలయం కట్టడం అంటే. మరి ఆవిడ వెళ్ళిపోయి ఉన్న తర్వాత తన పేరుతో ఆలయం కట్టమనేది చెప్పి ఉంటుంది. ఆవిడ ఆత్మ ఏ శక్తిగా మారింది, ఆ చనిపోయిన వారి ఆత్మ శక్తిగా మారుతుంది, వాళ్ళని పేరంటాళ్ళు అని అంటూ ఉంటారు. కొన్ని శక్తులు ఉంటాయి వాళ్ళకి. అది
అవును. అంటే ఆవిడ అయోనిజ, ఆవిడ అయోనిజ అంటారు. ఏ మనుషులకు పుట్టలేదు, చెట్లకు పుట్టిందంటారు.
విశ్వాసాత్మకమైనది, విశ్వసిస్తే ఉంటుంది. అది విశ్వాసం మీద ఆధారపడి ఉంటాయి ఇవన్నీ. నిజంగా ఉంటాయా లేవా అంటే అది విషయము, విశ్వాసము, కొన్ని ప్రమాణాలు ఇవి చెప్తున్నారు కదా, ప్రత్యక్ష ప్రమాణం, వారి యొక్క స్వానుభవం చెప్తున్నారు కదా.
అవును.
అలా ఉంటుంది.
అదే.
కాకపోతే నా అనుష్ఠాన బలం వలన ఆవిడ అందరూ అంటారు, మీ ఇంతవరకు మీలాంటి స్థపతులు గాని, మీలాంటి శిల్పులు చూడలేదు. మీరు నిత్యం యజ్ఞం చేస్తున్నారు. చాలా పద్ధతిగా చేస్తున్నారు. ఎప్పుడు మడి మీద చేసేవాడిని కదా వర్క్ అంతా. అది ఆ ఊరి వాళ్ళకి గాని, వచ్చే వాళ్ళకి గాని అంత కొత్త అనమాట. ఫస్ట్ టైమ్ చూస్తున్నారన్నమాట. అమ్మవారు ఏరుకోరి మిమ్మల్ని ఎంచుకున్నది అని చెప్తుంటారు. దాంతో అక్కడ నాకు మంచి గౌరవాదనలు అన్నీ ఉన్నాయి. తర్వాత చక్కగా అన్న ఇంకొకటి ఏంటంటే నాకు ఎటువంటి అందరూ చెప్పిన ప్రకారం గజ్జెల సౌండ్ గాని ఇవన్నీ ఏ ఒక్కరోజు కూడా నేను వినలేదన్నమాట.
లేదు. ఆహాహా.
నేను అర్ధరాత్రి అంటే అప్పుడు మధ్యలో ఒకసారి లేస్తాను, నాకు అలవాటు ఉంది. లేచి బయటకు వెళ్ళి వస్తుంటాను అనమాట. అక్కడ ఏంటంటే చిరుతలు, ఎలుగుబంట్లు వస్తాయి అక్కడ. అవి వస్తున్నాయని చెప్పారు గానీ
అంటే ఇప్పటికి కూడా అది అటవీ ప్రాంతమేనా ఇప్పుడు కూడా?
కొండలున్నాయి. ఇటు ఒక కొండ మొత్తం ఇటు మూడు చుట్టూరు కొండలున్నాయి. అంటే ఊరు బయట, ఊరు బయట.
దాని దగ్గరలో ఇళ్ళేం లేవు. దగ్గరలో ఇళ్ళేం లేవు.
దగ్గరలో ఇల్లేం లేవు.
ఆహా! మీరు అక్కడే ఉన్నారు ఒక నెల రోజులు.
అక్కడే ఉన్నా. నాతో ఇద్దరు అర్చకులు గాని, అర్చకులతో పాటు ఇంకొక ఆ ఊరు రైతు ఒక లింగాయతులే. వాళ్ళేంటంటే బ్రహ్మచారి ఆయన. ఆయన ఎప్పుడు నాతో తోడుగా ఉండేవారు.
ఓహో! చాలా విశేషం అయితే.
మొదటి 2 రోజులు అర్చకుల ఇంట్లో ఉండింటిని, మన వాళ్ళే కదా! అయితే అక్కడ గుడి పని స్టార్ట్ అయిన తర్వాత ఇక్కడే ఉండిపోతాను బాగుందని చెప్పి. అక్కడ వాతావరణం చాలా బాగుంటుంది. మన చెట్లు అంతా చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. ఒక ఆశ్రమంలా కనిపిస్తుంది. బాగుంది. నాకు నచ్చింది కాబట్టి ఇక్కడ ఉండిపోతానని చెప్తే అక్కడ అన్ని ఏర్పాటు చేశారు. అది బాగుంది. తర్వాత వాళ్ళు కొన్ని ఉదంతాలు కూడా చాలా మంది ఉన్నాయి చెప్తున్నారు. ఆ పామును చూశామని కొంతమంది, అమ్మవారిని చూసామని.
అనంతపురానికి దగ్గర ఆ ఊరు.
బళ్ళారికి 40 కిలోమీటర్లు.
బళ్ళారికి 40 కిలోమీటర్లు.
అనంతపురం నుంచి 150 కిలోమీటర్లు.
ఇప్పుడు అది కర్ణాటకలోదే, ఆంధ్ర ప్రాంతంలోదే?
ఆంధ్రానే. 20 ఊర్లకి కులదేవత. ఇప్పుడు ఈరోజు ఉదయం పాంప్లెట్ పెట్టారు కదా, ఆహ్వాన పత్రిక. ఏప్రిల్ 7, 8, 9 3 లక్షల మంది గతసారి వచ్చారంట. ఈ సంవత్సరం ఆ నెంబర్ డబుల్ అవుద్దని మొత్తం ఏర్పాట్లను చేస్తున్నారు.
ఓహో.
ఎందుకంటే 9 సంవత్సరాలకు ఒకసారి జాతర అవుద్ది.
ఆ విగ్రహం మొత్తం రెండింటిని పూర్తి విగ్రహం ఫోటో ఉందా?
ఉందండి.
అది ఒకసారి పెట్టండి.
పెడతాను, గ్రూప్ లో పెడతాను. అదే వీడియో చేద్దామని అన్ని ఫోటోలను ఉంచాను స్టార్టింగ్ నుంచి. దానిలో శిలా సంగ్రహం, అభిషేకం అన్ని చేసి పూజ హోమం చేశాము మొదటిది.
మొత్తం.
దాని తర్వాత ఆ దారు తెచ్చిన తర్వాత దారు సంగ్రహం, పూజ, హోమము, అభిషేకం చేసి దానిపై ప్రారంభించాము. దాని తర్వాత
మొత్తం అంతా యూట్యూబ్ లో పెట్టేసేయండి.
తర్వాత కొన్ని పెట్టానులేండి, దీనిలో పెట్టాను, యూట్యూబ్ లో ఉంది. దాని తర్వాత కళాకర్షణ అంటే పాత విగ్రహం డిస్మెంటల్ చేసేటప్పుడు దానిలో ఉండే కళని ఒక కలశంలో ఆవాహన చేశాను నేనే. అప్పుడు ఈ విగ్రహం పూర్తయిన తర్వాత, పెయింటింగ్ అంతా అయిన తర్వాత ఎప్పుడంటే మొన్న బుధవారం నాడు, గత బుధవారం నాడు దానికి మళ్ళీ కళావాహన ప్రాణ ప్రతిష్ఠ చేసి ఆ రోజే మళ్ళీ బయలుదేరి వచ్చేసానన్నమాట. మొత్తం ఈ 4 పూజా క్రతువులు నేనే చేశాను.
చాలా సంతోషం.
తర్వాత కళాకర్షణ చేసేటప్పుడు ఇవన్నీ కొన్ని నిదర్శనాలు జరిగాయన్నమాట. అంటే పూలమాల వేసి ఉంటాం కదా కలశంలోనికి. వేసిన తర్వాత కళాకర్షణ అంతా అయిపోయి నేను బీజాక్షరం విశ్వకర్మ మంత్రం జపం చేస్తున్నాను. 108 చేద్దాం చేస్తుంటే ఆ పూలమాల నిదానంగా చక్కగా కింద పడిందంట. ఆ అర్చకుడు వాళ్ళు చెప్తున్నారు వాళ్ళు, మీరు కళ్ళు మూసుకొని ధ్యానం చేస్తున్నారు గురువు గారు, అమ్మవారు అంత చక్కగా పూలమాల కింద వేసిందని చెప్తున్నారు ఆయన. తర్వాత మన ప్రతిష్టాపన కూడా బాగా జరిగింది.
అంటే కొంత కొండ ఎక్కాలి ఆలయానికి వెళ్ళాలి.
కొంచెం ఎక్కువ లేదు, ఒక 25 మెట్లు ఎక్కాలి అంతే.
అంతేనా?
అంటే పాత అప్పట్లో పెద్ద పెద్ద పిల్లర్స్, 3x3 pillars, అంటే 3 అడుగులు 3 అడుగులు పిల్లర్స్ చెక్కి భీములు వేసేసి సింపుల్ గా చేసినారు. గర్భాలయము, ముఖ మండపము, అర్ధ మండపము, ముఖ సభా మండపం 3 ఉన్నాయి. దాని బయట వీళ్ళు షెడ్లు వేసేసి అంటే హోమాలు గట్రా చేసుకోవడానికి, తర్వాత రూమ్ ఉండడానికి అన్ని చేస్తున్నారు. అక్కడ అమ్మవారు కుడివైపు, ఎడం వైపు శివలింగం ఉందన్నమాట. గుహ, అదొక గుహ. ఆ గుహలో శివలింగం పెట్టుకుని అమ్మవారు తపస్సు చేసుకునేవారని వీళ్ళు కొత్తగా ఒక శివలింగం పెట్టారు. వీళ్ళు రుద్రాచార్య వాళ్ళ నాన్నగారు ఏం చేశారంటే అక్కడ అశోకుడు చెక్కించిన శాసనాన్ని ఆ శివలింగం కింద పెట్టేశారంట. కాకపోతే మనకి అమ్మవారికి కుడివైపు వీరభద్రుడు ఉన్నాడు. ఆ గుడి బయట ఇతను కాలభైరవుడు ఉన్నాడు.
ఓహోహో.
గుడి బయట అమ్మవారి పాదాలు కూడా చెక్కుంటారు రాత్రి. వీళ్ళు గుడి క్లోజ్ చేసేటప్పుడు ప్రజలు వచ్చేసి అక్కడ పాదాలకే పూజలు చేసి వెళ్తారు అనమాట.
అలానా?
ఇప్పుడు వీళ్ళు జంతువులు మొక్కుకుంటారు బలి ఇవ్వడానికి. వాళ్ళు కాంపౌండ్ లో బలి ఇవ్వరు. అమ్మవారు గుడికి ఒక అర కిలోమీటర్ దూరంలో చౌడేశ్వరి కట్ట అని ఒకటి ఉంటుంది, అక్కడ బలి ఇస్తారంట.
ఇక్కడికి మాత్రం తీసుకురారు వాటిని.
ఏమండి?
వాటిని ఇక్కడ ఏమి తీసుకురారు అసలు.
ఆహాహా! అక్కడ వీళ్ళంతా మన సస్యాహారులు కదా, మన వాళ్ళు. తర్వాత మన ఈ అర్చకుల యొక్క చరిత్ర కూడా చాలా అద్భుతమైనదే. వీళ్ళు పూర్వీకులంతా కూడా మోడీ విద్యల్లో ఆరితేరిన వాళ్ళంట.
ఎదురుమోడి విద్య అంటారు. ఎదురుమోడి విద్య అంటే అప్పుడు వీధుల్లో ప్రదర్శన చేసేవారు. నీకెంత శక్తి ఉంది, నాకెంత శక్తి ఉందని పోటీ పడేవారు. కనికట్టు అనొచ్చు, కొన్ని దివ్య శక్తులు ప్రదర్శించేవారన్నమాట. ఆ విధంగా వీళ్ళు చుట్టుపక్కల ప్రాంతాల వారికి అంటే 3, 4 రాష్ట్రాల్లో వచ్చి వీళ్ళని ఓడించడానికి వచ్చేవారంట. వాళ్ళే ఓడిపోయి దాసోహమై ఎళ్లారంట. మిగతా మోడీ వాళ్ళంతా వీళ్ళకి దాసోహం అంట. హ్మ్. అంతటి శక్తివంతులు మన వాళ్ళు. అక్కడ
మాచర్ల వారని ఈశ్వరీదేవిని కథలు పరీక్షించారు తెలుసు కదా.
అవునవును. కథ విన్నాను. చదివాను.
వాళ్ళంతా ఆమెను ఒక మంత్ర ప్రయోగం చేసినటువంటి వేదిక ఆమెను సిద్ధపరిచారు.
అవును.
అంటే ఆవిడ దాని మీద కూర్చుంటే కదలకుండా చేశారు వాళ్ళ యొక్క ఆలోచన అది.
అవునవును.
కానీ ఆవిడ కూర్చోకముందే దాన్ని చేత్తో తాకి ఆ శక్తులన్నీ కూడా హరించేసింది.
అవును.
వాళ్ళంతా కూడా పాదాక్రాంతులు అయ్యారు.
అవును.
అది అంటే మన వాళ్ళకి ఆ విద్యలు ఉండడం అనేది పూర్వం ఒకప్పుడు బాగా చెప్పుకుంటూ ఉండేవాళ్ళు.
అవునవును.
మాకు ఇక్కడ ఏలూరు దగ్గరలో దెందులూరు అని ఉంది.
ఆ!
వీరయ్య,
హ్మ్.
సున్నం వీరాచారి గారు.
ఆ!
ఇది చరిత్రలో కూడా రాయబడ్డది. ఈ పేపర్లో కూడా అప్పట్లో వచ్చేది.
ఆహా! హ్మ్.
ఆయన పగటి వేషాలు వేసేవాళ్ళు.
హ్మ్.
పగటి వేషాలు.
హుహుహు.
ఆయనకి చాలా మంత్రశక్తులు ఉన్నాయని.
హ్మ్.
చాలా మంత్రశక్తులు ఉన్నాయి. ఆయన ఒకసారి చల్లపల్లి రాజావారి ఆ అబ్బాయి వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మాయి ఏదో ప్రకటన చేస్తూ ఒక డప్పు వాయించుకుంటూ మాదివాడి వేషంలో డప్పు చేశారు.
హ్మ్.
ఎవరు ఇద్దరు రాజా కూడా తెలియదు.
హ్మ్.
అది రాజా ఆశ్చర్యపోయాడు. ఆయన సున్నం వీరయ్య.
హ్మ్.
అంత పగటి వేషం వేస్తే శక్తి వేషం, చాలా పగటి వేషాలంటే మీకు తెలిసే ఉంటుంది.
అవును.
శక్తి వేషం, విఘ్నారీశ్వర వేషం, వాళ్ళ పల్లకీలో చొప్పదండు పల్లకీలో ఊరేగటం, ఇటువంటివన్నీ చాలా చూశాను వాళ్ళని, వీళ్ళ పగటి వేషగాళ్ళని.
హ్మ్. హ్మ్.
మంత్ర కొన్ని శక్తులు ఉంటాయి వాళ్ళ దగ్గర.
అవును.
అలా ఈ సున్నం వీరయ్య గారిని అద్భుతమైన మంత్రశక్తులు ఉన్నాయని మా బాల్యంలో బాగా చెప్పుకునేవాడు మనవాడే.
హ్మ్. హ్మ్.
అలా మన వాళ్ళకి ఈ శక్తులు వాళ్ళ యొక్క తపస్సు వలన కానివ్వండి, కొన్ని అలా శక్తులు సాధించిన వాళ్ళు ఉన్నారు చాలామంది.
అవునండి.
ఇప్పుడు మీరు చెప్తున్నారు కదా ఆ ఊళ్ళో ఆ శక్తులు వాళ్ళు ఉన్నారని.
తర్వాత నా నా జూనియరు మంజునాథ్ అని వాళ్ళ తాతగారు పులి మీద వచ్చేవాడంట ఊరికి. పులిని వశీకరణ చేసుకొని పులి చేతే ఈ పొలం దున్నించుకునేవాడట.
<laughs>
పులి చేత. ఆయన పులి మీద కూర్చొని ఊర్లోకి వస్తుంటే అందరూ తలుపులేసుకొని లోపలికెళ్ళిపోయేవారంట.
లోపలికి వెళ్ళిపోయేవారు.
అంటే జస్ట్ 200 సంవత్సరాల క్రితం. 200 కాదు, 150 సంవత్సరాల క్రితం జరిగిందది.
అది ఒక 100 సంవత్సరాల క్రితం ఆయన నేను పగటి వేషం వేసి శక్తి వేషం వేస్తే ఎవ్వరు తలుపులు తీసేవాడు కాదట.
వాళ్ళది చిత్రదుర్గ. అవును.
తలుపు సందులు చూసేవాడు అట ఆయన్ని.
అవునవునవును.
అంత భయంకరంగా ఉండేదట ఆయన యొక్క రూపం ఇప్పుడు.
అవునవును.
ఉన్నారు. ఇవన్నీ అథర్వణ వేదం అంటారు కదా! ఇవన్నీ మన వాళ్ళ చేతుల్లో ఉండేవి.
అంకుల్, ఇది ఆ కాలంలో ఈ కరడిని ప్రతి గ్రామ.